ఊసరవెల్లిలా మాటలు మారుస్తున్న చంద్రబాబు గారు ఎన్నికలకు ముందు స్టీల్ ప్లాంట్ కార్మికుల సమస్యలపై ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై చంద్రబాబు ఎన్నికలకు ముందు ఏం మాట్లాడాడు, ఇప్పుడేం మాట్లాడుతున్నాడు? మాకు చంద్రబాబు గారు నిన్న మాట్లాడిన మాటలకు క్షమాపణ చెప్పాలి అంటూ విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు విశాఖపట్నంలోని స్టీల్ ప్లాంట్ అడ్మిన్ భవనం ఎదురుగా కార్యాలయం ముందు వాళ్ళు నిరసన కార్యక్రమానికి దిగారు. ఈరోజు ఆ నిరసనలో వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు స్టీల్ ప్లాంట్ కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరిస్తాము, ప్రైవేటీకరణ చేయకుండా మేము అడ్డుకుంటాము, మాకు ఓట్లేయండి, అధికారంలోకి తీసుకురండి అని ప్రాధేయపడ్డాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన నిన్న మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే తప్పంతా కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులదే అన్నట్లు ఆయన మాట్లాడుతున్నారు. ప్రొడక్షన్ ఉంటేనే జీతాలు, ప్రొడక్షన్ బట్టి జీతాలు ఇస్తామనే సర్క్యులర్ను వెంటనే ఉపసంహరించుకోవాలి. అసలు విశాఖ స్టీల్ ప్లాంట్కు నష్టాలు రావడానికి కార్మికులు ఎలా సంబంధం అవుతారు? దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్లకు కూడా సొంత గనులున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్కు మాత్రమే సొంత గనులు లేవు. ప్రొడక్షన్కు జీతాలకు స్టీల్ ప్లాంట్ కార్మికులకు ఏం సంబంధం ఉంది? వైట్ ఏనుగును పని లేకుండా వైట్ ఏనుగును కూర్చోబెడతామా అనే ఆయన మాటలు అచ్చం ఊసరవెల్లిలా, ఊసరవెల్లిని తలదన్నేలా ఆయన మాటలు ఉన్నాయి అంటూ స్టీల్ ప్లాంట్ కార్మికులు చంద్రబాబును బేషరతుగా క్షమాపణ చెప్పాలని వాళ్ళు నిరసన కార్యక్రమానికి దిగారు. ఇంతకీ స్టీల్ ప్లాంట్ కార్మికులు మాట్లాడిన మాటలు, చంద్రబాబు ఎన్నికలకు ముందు ఏం మాట్లాడాడు, ఎన్నికల తర్వాత ఏం మాట్లాడాడు? నిజంగా చంద్రబాబు ఊసరవెల్లి మాటలు మాట్లాడుతున్నాడా? ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆయన ఎన్నికలకు ముందు ఏం మాట్లాడాడు ఈ వీడియో చూసిన తర్వాత మనం విశ్లేషించుకుందాం. ఆయన ఊసరవెల్లిలా మాట్లాడా, రంగులు మార్చాడా మార్చలేదా అనేది.
డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వచ్చింది. ఇంకో పక్క 1,00,000 మంది ఇండైరెక్ట్ ఉపాధి వచ్చింది. ఈ రెండు వల్ల 5 లక్షల మంది జీవనోపాధి కల్పించిన ఏకైక సంస్థ విశాఖపట్నం ఉక్కు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంతేకాదు, కేంద్రానికి రాష్ట్రానికి పన్నులు కట్టారు. అన్ని కూడా మీరు చూస్తే 33,000 కోట్ల రూపాయలు కేంద్రానికి కట్టారు. రాష్ట్రానికి ఒక 8,000 కోట్లు అంటే 41,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు వాళ్ళు ట్యాక్సులు కట్టారు. వాటినే కాకుండా ఎంప్లాయీస్ పన్నులు కట్టారు, జిఎస్టీ కట్టారు, వాణిజ్య పన్నులు కట్టారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టారు. ఇవన్నీ లెక్కేసుకుంటే లక్షల కోట్ల రూపాయలు ట్యాక్సులు కూడా వచ్చాయి.
ఈరోజు విశాఖపట్నం పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఉన్నాయి. ఈ విధంగా మనం అమ్ముకుంటూ పోతే కడాన విశాఖపట్నంలో ఇండస్ట్రీస్ ఉండవు. వీళ్ళందరూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటారు తప్ప పారిశ్రామికంగా ముందుకు పోయే పరిస్థితి లేదు. కొన్న వాళ్ళకు నష్టం లేదు. ఎవరైతే త్యాగాలు చేశారో వాళ్ళ త్యాగాలకే విలువ లేకుండా పోతుంది. ఇది మామూలు విషయం కాదు, ఏదో ఆషామాషిగా తీసుకోవడం కాదు. దేనికోసం అమృతరావు త్యాగం చేశాడు, దేనికోసం తెన్నేటి విశ్వనాథం లాంటి వ్యక్తులు పోరాడారు, దేనికోసం ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమని విభేదాలు లేకుండా తెలుగు వారి హక్కు విశాఖపట్నం ఉంటే అన్ని ప్రాంతాల వారు ప్రాణత్యాగాలు చేశారు. అలాంటి త్యాగాలకు విలువ లేదా అని నేను అడుగుతున్నా, సమాధానం చెప్పమని అడుగుతున్నా.
అంటే పబ్లిక్ సెక్టర్ లో ఉందని బెదిరిస్తా కూర్చుంటే ఎంచో పైన ప్రతి ఒక్కరు ఇదే మరి మీరు క్వశ్చన్స్ అడుగుతా ఉంటే అన్ని ఎందుకు లాభాలు ఉన్నాయి, ఇక్కడ నష్టం ఎందుకు వస్తా ఉంది? నేను కూడా 3 నెలలకు ఒకసారి రివ్యూ చేస్తాను. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడైతే డబ్బులు తెచ్చిస్తామండి, ట్యాక్స్ పేయర్స్ మనీ కదా ఇది. ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా? ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి నువ్వు కూడా ఎంతో పైన అన్సెటిల్, ఏమి అన్సెటిల్మెంట్ ఉంది దాంట్లో? ఎవరు చెప్పారయ్యా నీకు? ఎవడు చెప్పాడు? బుద్ధి ఉండాలి. ఏం తీసుకోవాలి, ఏం తీసుకుంటారు? 12,000 కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు కొంచెం మీ ఇంటికి వచ్చి చెప్పాలా? నేను ప్రైవేట్ దీనిని ఎన్ని గంటలు చెప్పాలి? తమాషాగా ఉంది మీకు. నేను కూడా చూస్తున్నాను కొంతమందిని కావాలని ఏదో కలబెడతానే ఉండాలని కలబెడతా ఉంటారు, వాళ్ళకి ఏం పని లేదు.
చూసారుగా, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఏం మాట్లాడారు, ఎన్నికల తర్వాత ఏం మాట్లాడుతున్నారో పూర్తిగా ప్లేట్ ఫిరాయించేశారు. స్టీల్ ప్లాంట్ కార్మికులు అన్న దాంట్లో ఏమాత్రం తప్పులేదు. చంద్రబాబు ఎన్నికలకు ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా. ఎన్నికలకు ముందేమో మీరు 33,000 కేంద్ర ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టారు, 84,000 రాష్ట్ర ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టారు. ఎంతోమంది త్యాగ ఫలితం ఈ స్టీల్ ప్లాంట్ అనేది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, మీ త్యాగం ఎక్కడికి పోనీవము, మేము అధికారంలోకి వస్తే మీ త్యాగాన్ని గుర్తిస్తాము, మేము ప్రైవేటీకరణ కాకుండా అడ్డుపడతాము, ఎన్నో మాటలు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకంగా what nonsense are you doing అనేస్తాడు. ఒకే మాట అయిపోయి దెబ్బ.
పక్క కంపెనీలకి ఫీడీ యాక్ట్ పెట్టాను, మిమ్మల్ని కూడా ఫీడీ యాక్ట్లో అరెస్ట్ చేపిస్తాను, కబడ్దార్ అంటాడు. ఇక్కడ ఆ మాటలన్నీ మీకు చూపించలేదు, కానీ నిజంగా ఆ మాటలు కూడా అన్నాడు. వేరే కంపెనీకి లాభాలు వస్తున్నాయి, ఈ కంపెనీకి మాత్రం ఎందుకు లాభాలు రావట్లేదు? వైట్ ఎలిఫెంట్ లాగా పని చేయకుండా కూర్చొని పెడతామా? కూర్చొని పెట్టి జీతాలు ఇస్తామా? బాధ్యత ఉండక్కర్లేదా? What nonsense are you talking? ఎన్నో మాటలు. ఎన్నికలకు ముందు ఈ మాటలు మాట్లాడుంటే చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ప్రజలు అధికారంలోకి రానిచ్చేవాళ్ళ? ఏరు దాటేంత వరకు ఏటి మల్లన్న, ఏరు దాటిన తర్వాత పోరా బోడి మల్లన్న అనే రకం చంద్రబాబు గారు ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూస్తే కడుపు కాలిపోతుంది ఎవరికైనా. ఇది నిజంగా స్టీల్ ప్లాంట్ కార్మికులపై ఆయన చూపిస్తున్న జులం లాగానే ఉంది. మీరు ఎన్నికలలో ఇచ్చిన హామీలు నిలబెట్టకుండా అసలు ప్రొడక్షన్కు స్టీల్ ప్లాంట్ కార్మికులకు ఏం సంబంధం ఉంది? 12,000 కోట్లు ఇచ్చానంటున్నారు. ఆ 12,000 కోట్లలో కార్మికులకి ఎంత వెళ్ళింది? దాదాపు 8,500 కోట్ల పైనే బ్యాంకులకు రుణాలు కట్టారు. ఆ 11,000 కోట్లలో 12,000 కోట్లు కాదు, 11,000 కోట్లే ఇచ్చింది. 8,500 కోట్లు బ్యాంకులకు రుణాలు చెల్లించారు. ఆ విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలీదా? ఏం మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు? 3 నెలలకు కానీ జీతాలు రావట్లేదు కార్మికులకి. దేశంలో అన్ని స్టీల్ ప్లాంట్లకి సొంత గనులు ఉన్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు లేదు. ఆ విషయం తెలీదా? కొన్ని వేల మంది స్టీల్ కార్మికుల జీవితాలను నడి రోడ్లోకి తీసుకొస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఈరోజు. నిజంగా ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే స్టీల్ ప్లాంట్ కార్మికులపై ఏదో రకంగా ఏదో కేసులు పెట్టి, లేకపోతే వాళ్ళని ఎలాగోలా ఇంటికి పంపించేసేలా పక్కాగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాడు అని ఆయన మాటలు అనిపిస్తున్నాయి. అదే ఇక్కడ అంటున్నది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. స్టీల్ ప్లాంట్ కార్మికులు అంటున్నది ఏంటంటే, ఊసర వెల్లిలా ఎన్నికలకు ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా మాట మారుస్తున్న చంద్రబాబు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ఇలా ఊసర వెల్లిలా మాట మారుస్తున్న చంద్రబాబు అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ప్రజలు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.